వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం ధర్మారావుపల్లి, రంగాపూర్, మామిళ్ల వీరయ్యపల్లి, బొల్లోనిపల్లి, నాగరాజుపల్లి, రేలుకుంట, ముచింపుల్ల తండా గ్రామాల్లో మోంతా తుఫాన్ కారణంగా నల్లా సురేందర్ రెడ్డి, పోలు దాసరి పోషాలు, ఎలబోయిన రాంబాబు, ఊరటి సంపత్, ముసుకు యుగంధర్, మామిళ్ల మోహన్ రెడ్డి, పోరిక రవి, మామిళ్ల ఇంద్రారెడ్డి, గాదె ఈశ్వర్, ఊరటి ఉపేందర్, గుగులోతు రాము, ఉప్పుల మధు రైతుల పంటలు దెబ్బతిన్న వరి, పత్తి, మిర్చి పంటలను మండల బీఆర్ఎస్ బృందం శుక్రవారం పరిశీలించారు. సందర్భంగా బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు డాక్టర్ బానోతు సారంగపాణి మరియు పాక్స్ చైర్మన్ చెట్టుపల్లి మురళీధర్ మాట్లాడుతూ ఎన్నడూ చూడని విధంగా మూడు రోజులుగా మొంథా తుఫాన్ కారణంగా మొత్తం పెట్టుబడి పెట్టి రైతులు ఆరుగాలం కష్టపడి పంట నోటికి వచ్చే సమయంలో వర్షం దెబ్బతీయడం రైతులకు కోలుకోలేని నష్టం వాటిల్లిందన్నారు.
సంబంధించిన మొత్తము అంచనా వేసి కానీ రైతులను తక్షణమే ఆదుకోవాలి. ఇవాళ ఈ రోజు ఈ ధర్మరావుపల్లికి సంబంధించిన ఈ పొలం దాదాపు రెండు ఎకరాల పొలము, నల్లా సురేందర్ రెడ్డి గారి ఈ పొలం ఎంత నష్టం జరిగిందో ఇవాళ ప్రత్యక్షంగా మేము అంటే మండల పార్టీ తరఫున ఇలా పార్టీ అధిష్టానం మా పెద్ది సుదర్శన్ రెడ్డి ఆదేశం మేరకు మండల పార్టీ బానోతు సారంగపాణి ఆధ్వర్యంలో ఇవాళ మా టీం అంతా వచ్చి ఇలా నష్టపరిహారం జరిగిన మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో ఎక్కడ నష్టం, ఎక్కడ పంట నష్టమైంది, ఏ పంట నష్టమైంది మొత్తం డీటెయిల్గా మేము మా టీం అంతా తిరగటానికి ముందుకు వచ్చినాం. ఇవాళ ఇవాళ ప్రత్యక్ష సాక్షే ఈ ధర్మారావుపల్లికి సంబంధించిన నల్లా సురేందర్ రెడ్డి గారి ఈ పొలం జరిగింది. దాదాపు ఒక గింజ కూడా చేతికి రాలేని పరిస్థితి ఉంది. ఒక ఎకరానికి దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయల పెట్టుబడి పెట్టి ఇవాళ రైతులు ఎంత గోసపడుతున్నారో, ఇదే విధంగా పత్తి కానీ లేకుంటే ఇతర పంటలు కానీ తీవ్రంగా నష్టం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం కదిలించి రైతుకు జరిగిన ఈ నష్టపరిహారాన్ని భర్తీ చేయడానికి అంచనా వేసి తక్షణమే వాళ్ళకు ఆర్థిక పరంగా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేయడానికి ఇవాళ జరుగుతున్నాం. వాస్తవంగా ఈ రైతాంగానికి జరిగిన ఈ నష్టాన్ని ఎవరు అంటే ఇంత బాధాకరమైన పరిస్థితుల్లో రైతులను ఆదుకునే పరిస్థితి రావాలి. ఒకవేళ రాకున్నా కూడా మేము ఇవాళ ప్రభుత్వ పరంగా రేపు కలెక్టర్ కానీ ప్రభుత్వ పరంగా మేము రిప్రజెంటేషన్ల ద్వారా రైతులకు న్యాయం చేసే వరకు, న్యాయం జరిగే వరకు కూడా తప్పకుండా మా పార్టీ తరఫున మేము పోరాడతాము, ప్రభుత్వ పరంగా ఒత్తిడి చేస్తామని చెప్పి ఇవాళ మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
ఇప్పుడు మనము పంతులపల్లె గ్రామంలో ఊరటి సంపత్ అనే రైతు పొలం చూడండి ఒకసారి. ఒక పది రోజులు అయితే ఇది కోతకచ్చే పొలం. ఇది ఒక పది పదిహేను రోజులలో కోతకచ్చి ఈ రైతు ఊరటి సంపత్ అనే రైతు పొలం ఇది.
ఇట్లా ఇట్లా వంగబడి తలకాయ పట్టుకో.
ఎంత ఘోరంగా మొన్న వచ్చిన తుఫానుకు మరి ఆ తాకిడికి ఏ విధంగా నష్టపోయిండో ఈ రైతు.
సంపద ఇట్లా నువ్వు వంగు కిందకి వంగు, ఇట్లా
మరి మొత్తం పంట ఆయన ఏదైతే వేసిండో ఒక రెండు ఎకరాల పంట ఒక గింజ కూడా చేతికి రాకుండా నీటి పాలై ఈరోజు రైతులు ఇంత ఘోరమైన పరిస్థితులలో ఈరోజు మరి ముంత తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, ఈ ప్రభుత్వం కానీ మొద్దు నిద్రలో ఉండి మరి నష్టపోయిన రైతులకు అధికారులకు
వంగు వంగు కొంచెం అయ్యో పట్టుకో అట్లా. కూర్చోరాదు అట్లా అట్లా.
జారీ చేసి వాళ్ళను సర్వే చేసి ఏ రైతుకు ఎంత నష్టపోయిండో అని కూడా చేయకుండా చేయడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి స్థానిక ఎమ్మెల్యే గారు దీని మీద రైతులు అనేక ఇబ్బందుల చేతికొచ్చే పంట మరి నీటిపాలైంది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే దీని మీద అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఇప్పటికైనా నష్టపరిహారం ఒక ఎకరానికి యాభై వేల చొప్పున నష్టపరిహారం రైతులకు ఇవ్వాలని నల్లబెల్లి బీఆర్ఎస్ మండల పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పత్తి, మిర్చి పంటలు కూడా నష్టపోయినాయి. ఇది మొత్తం కూడా సర్వే చేపించాలని నల్లబెల్లి బీఆర్ఎస్ మండల పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
జై తెలంగాణ.
జై తెలంగాణ. అన్న బంతి దొక్కిండు ఆడ.
మెల్ల మెల్ల.
బ్యాలెన్స్ అవట్లేదు.
ఓకే, మాట్లాడతావా?
రెండు నిమిషాలు.
రారా సిద్ధు.
ఈరోజు మొన్న జరిగిన మెంతా తుఫాను తాకిడికి నల్లబెల్లి మండల వ్యాప్తంగా రైతుల పంటలు తీవ్ర నష్టం వాటిల్లింది. ఈరోజు గౌరవ నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇందులో చాలా వరి పంటతో పాటు మిరప పంట, పత్తి పంట, చేతికొచ్చిన పంట నష్టం ఈ తీవ్రమైన ఈ తుఫానుతోటి నష్టపోయిన రైతులు అనేక ఇబ్బందులకు గురై ఈరోజు చేతికొచ్చిన పంట నీళ్ల పాలైందని చాలా బాధపడుతున్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పటి వరకు కూడా వర్షం వచ్చి రెండు రోజులైనా ఇప్పటి వరకు అధికారులు కానీ ప్రజా ప్రతినిధులు కానీ ఎవ్వరు కూడా స్థానిక ఎమ్మెల్యే కానీ దీని మీద దృష్టి పెట్టిన దాఖలా లేవు. ఎందుకంటే రైతులు పంట నీటి పాలై అనేక ఇబ్బందులకు గురవుతుంటే ఇప్పటి వరకు స్థానిక ఎమ్మెల్యే గారు అధికారులను ఆదేశించి మరి ఫీల్డ్ విజిట్కి వెళ్ళి మరి ఆ రైతుల పంట ఎంత నష్టపోయింది, ఎన్ని ఎకరాలు నష్టపోయింది, విలేజ్ వైజ్గా సర్వే చేయించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వవలసిన ప్రభుత్వం ఇప్పటి వరకు చలించకపోవడం, వాళ్ళ మొద్దు నిద్ర ఈ రకంగా ఉండడం, రైతులను పట్టించుకొని ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా వాళ్ళు రైతులకు ఏమైనా మేలు ఏ ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల వాళ్ళు చేసింది లేదు. మరి ఈ అతివృత్తి వృష్టి వల్ల వర్షాలు పడి ఈరోజు నష్టపోయిన రైతులకు వెంటనే సర్వే చేయించి మిర్చి పత్తి పంటకు యాభై వేల చొప్పున, వరి పంట కూడా యాభై వేల నష్టపరిహారం అందించే వరకు రైతు పక్షపాతాన బీఆర్ఎస్ పార్టీ నల్లబెల్లి మండల వ్యాప్తంగా ఎంతమంది రైతుల పంటలు నష్టపోయినాయో ఆ రైతులకు అండగా B R S party Nallabelli B R S party ఉంటుందని, అదేవిధంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు కూడా రైతుల పక్షాన ఉండి వాళ్ళ నష్టపోయిన పంట నష్టానికి నష్టపరిహారం వచ్చేంత వరకు రైతుల పక్షాన ఉండి ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయడానికి, వాళ్ళకి నష్టపరిహారం వచ్చేటాగా చేయడానికి మేము వెనుకాడమని తెలియజేస్తున్నాము.